సో ఇవాళ మన బ్యానర్ ఐటమ్ ఇది. అన్ని పత్రికల్లో దీని గురించే ప్రధానంగా చర్చించారు. కేటీఆర్కు బిగుస్తున్న ఉచ్చు, హైకోర్టులో మాజీ మంత్రికి చొక్కెదురు, క్వాష్ పిటిషన్ కొట్టేసిన న్యాయస్థానం, కేబినెట్ ఆమోదం, ఫైనాన్స్ క్లియరెన్స్ లేకుండా నగదు బదిలీ జరిగింది, ఎలాంటి అనుమతి లేకుండా ఫారెన్ కంపెనీ వెళ్లటంపై విచారణ జరగాలి, తీర్పు వెలువరించిన జస్టిస్ లక్ష్మణ్ బెంచ్. హైకోర్టు తీర్పు ఓవైపు బీఆర్ఎస్ వర్గాల్లో ఆందోళన. సుప్రీంను ఆశ్రయించిన బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, ఆల్రెడీ కేవేట్ పిటిషన్ వేసిన తెలంగాణ ప్రభుత్వం, సెర్చ్ వారెంట్ కోసం కోర్టు నుంచి ఏసీబీ అనుమతి, కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ రెడ్డి పైన సోదాలకు కోర్టు సెర్చ్ వారెంట్ జారీ. నా పునరాగమనం ఎదురు దెబ్బ కంటే బలంగా ఉంటుంది, అబద్ధాలు నన్ను విచ్ఛిన్నం చేయలేవంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు. దీంతో ఏ క్షణమైనా ktr arrest పక్కా అంటూ వార్తలు వైరల్ అవుతుంది. అయితే నిన్న కూడా ఈ విషయంలో కోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా సొమ్ము ఎవరికి చేరిందో దర్యాప్తులో తేలాలి, కేటీఆర్ పిటిషన్ కొట్టేస్తూ హైకోర్టు తీర్పు, అమలును పది రోజుల పాటు నిలిపేయాలని ఆయన విజ్ఞప్తికి నిరాకరణ. సో అరెస్టును ఇంకో పది రోజులు పోస్ట్ పోన్ చేయండి అన్నా కూడా కేటీఆర్ ఈసారి వినలేదు. తప్పు జరిగింది, ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని కోర్టు ఇచ్చిన తీర్పులో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ప్రాథమిక అంటే క్లియర్గా ఎవిడెన్స్లు ఉన్నాయి, అక్కడ ఒక తప్పు జరిగింది అంటానికి పూర్తి స్థాయిలో ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంపై ముందుకెళ్ళండి మీరు, not to arrest అనే దానిపైన కూడా కొట్టేసింది కే కోర్టు. సో కేటీఆర్ని అరెస్ట్ చేసుకోండి, విచారణ చేయండి అని చెప్పి కోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది. సో ఏ క్షణమైనా, ఇవాళ కావచ్చు రేపు కావచ్చు, ఏ క్షణమైనా కేటీఆర్ని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే మిగతా కేసుల్లో కంగారు కంగారు పడకుండా ఈ విషయంలో పర్టికులర్గా formula e race case వ్యవహారంలో మాత్రం గవర్నమెంట్ ఆచితూచి అడుగులేస్తుంది. ఎందుకంటే ప్రతి విషయం కూడా వెనక్కి రాకుండా, బౌన్స్ బ్యాక్ అవ్వకుండా అరెస్ట్ చేస్తే పూర్తి ఆధారాలతో పూర్తి పకడ్బందీగా సేకరించిన తర్వాతే అరెస్ట్ చేసే విధంగా గవర్నమెంట్ అయితే ముందుకెళ్తుంది. ఒక పక్కన ఈడీ కూడా దీంట్లో పావులు కదుపుతుంది. సో ఏ విధంగా చూసుకున్నా ఈ కేసులో అయితే కేటీఆర్ పూర్తిగా ఇరుక్కుపోయాడనేది సుస్పష్టంగా మనకు తెలుస్తుంది. మరి దీంతో పాటు అరవింద్ కుమార్, బిఎల్ రెడ్డి వాళ్ళను కూడా ఇందులో వాళ్ళ పాత్ర ఎంత ఉంది ఏంటి అనే విషయాలు కూడా మెల్లమెల్లగా బయటకు రావాలి. మొత్తం మీద ఈ కేసులో అయితే పూర్తి స్థాయిగా అనేకమైన ఉల్లంఘనలకు పాల్పడ్డట్టుగా కేటీఆర్ ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని చెప్తుంది. కోర్టు కూడా దానికి ఏకీభవించింది. వెంటనే మన వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఆల్రెడీ గవర్నమెంట్ అక్కడ కేవేట్ పిటిషన్ వేసి ఉంచింది సుప్రీంకోర్టులో, వీళ్ళు ఇలా వేస్తారని తెలిసే కాబట్టి. అయితే నిన్న కూడా మనోడు మాట్లాడుతూ కేటీఆర్ కేటీఆర్ మాట్లాడుతూ హరీష్ రావు మాట్లాడుతూ ఇదొక ఏమంటారండి దాన్ని, తుపేల్ కేసు అన్నాడు హరీష్ రావు. తుపేల్ కేసు అంట. ఈయన అంటాడు మళ్ళీ లొట్టపీస్ కేసు అంటాడు. మరి తుపేల్ కేసు అయినప్పుడు, లొట్టపీస్ కేసు అయినప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు?
విచారణకి రావయ్యా అంటే నేను లేకపోతే, నా లాయర్ లేకపోతే రానివ్వడు, రాను లోపలికి అంటాడు. మరి లాయర్లు లేకుండా లోపలికి రాను అన్న విషయం నీకు ముందే తెలిసినప్పుడు నువ్వు కోర్టులో పిటిషన్ వేసుకోవాల్సింది, నాతో పాటు నా లాయర్లు కూడా వస్తారని. అయినా లాయర్లు ఎందుకు తీసుకెళ్తారు? లోపల పోలీసులు నిన్ను ఏమైనా కొడతారో లేకపోతే ఏమైనా చంపుతారో అని నీకు భయం ఉన్నప్పుడు నీ పక్కన నీ లాయర్లు తీసుకెళ్ళాలి. నీ లాయర్లు ఏంటి ఊరికే చూస్తూ ఉంటారు అంతే తప్ప నీ లాయర్లకు అక్కడ మాట్లాడడానికి ఒక్క విషయం కూడా ఉండదు. నోరు కూడా ఎత్తకూడదు లాయర్లు. నలభై నిమిషాలు ఏసీబీ ఆఫీస్ ముందు నుంచొని ఒక సీన్ చేసి నా వల్లే ప్రాబ్లం అయితే నేను వెళ్ళిపోతా అని చెప్పి వచ్చేసావు అక్కడి నుంచి. అక్కడ కూడా నువ్వు చేసింది ఏం లేదు. నిన్న మీ బామ్మర్ది అంటాడు, సారీ బావ అంటాడు, ఇది ఒక ఇది తుపేలు కేసు అంటాడు. మరి తుపే నువ్వు ఆయన మీ బామ్మర్ది అంట, మీ బావ అంటాడు, మీరు అంటారు. అసలు బయటకు వచ్చి మీరు చెప్పేది ఏంటి? మేము ఏ ఎటువంటి ఉల్లంఘనలు చేయలేదు, ఏం చేయలేదు మీరు అంటారు. ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఏమంటాడు కేటీఆర్, నేనే చెప్పాను ఇవ్వమని, నా నోటి ద్వారానే ఇచ్చాడు అరవింద్ కుమార్, నేను మౌఖికంగా ఆదేశాలు ఇచ్చాను ఇవ్వమని అని చెప్పి అంటారు. కోర్టులో ఏమో అసలు నాకేం సంబంధం లేదని చెప్తారు. ఒక తుపేలు కేసు, లొట్టపీసు కేసు అయినప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్తాం, ఇన్ని పిటిషన్లు వేసుకోవటం, విచారణకి వెళ్తాం, లాయర్లను తీసుకెళ్తాం, ఇవన్నీ ఎందుకు సార్ మరి కేటీఆర్ గారు? ఎందుకంత భయం మీకు? ఏ విషయంలో దీంట్లో తప్పు లేనప్పుడు? ఫార్ములా ఈరేస్ కేసులో ఫిర్యాదు చేసిన సామాన్యుడేమి కాదు, బాధ్యతాయుతమైన అధికారి. కేటీఆర్ ఇతర నిందితులతో కలిసి కుట్ర పన్నడంతో హెచ్ఎండిఏ సొమ్ము దుర్వినియోగమైందని ఆయన ఆరోపణ చేశారు. ఎఫ్ఐఆర్లోని ఆరోపణలన్నిటికీ ఆధారాలు అవసరం లేదు, ఒక్కటి ఉన్నా మిగిలినవి దర్యాప్తులు వెల్లడవుతాయి. ఇది నిన్న కోర్టు చెప్పిన ప్రధానమైన వ్యాఖ్య. ఫిర్యాదు చేసిన ఒక సామాన్యుడు కాదు, చాలా బాధ్యతాయుతమైన వ్యక్తి ఫిర్యాదు చేశాడు. పైగా అన్నిటికీ ఆధారాలు ఉండవసరంలా, ఒక్కదానికి ఆధారం ఉన్నా చాలు, మిగతావి దర్యాప్తులు వెల్లడవుతాయని చెప్పి కోర్టు అంది. దీంతోపాటు కేసులోని పూర్వాపరాలను పరిశీలిస్తే కేటీఆర్కు వ్యతిరేకంగా ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి. ఒక్కసారి ప్రాథమికంగా కేసు ఉందని ఈ కోర్టు నిర్ణయానికి వస్తే విచారణ చేసే అధికారం దర్యాప్తు సంస్థకు ఉంటుంది. ఆధారాలు సేకరించే అవకాశం దానికి ఇవ్వాలి. అందువల్ల ఈ కేసులో దర్యాప్తును అడ్డుకోలేం. అలాగే పిటిషన్ ఆరోపణలైన దురుద్దేశం, ఈ కేసుకు చెందిన మరో వ్యక్తిని అరెస్ట్ చేయకపోవటం వంటివన్నీ దర్యాప్తు చేయాల్సిన అంశాలే అని చాలా క్లియర్గా కోర్టు చెప్పింది. ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి, ఎందుకు అరెస్ట్ చేయకూడదు, ఎందుకు విచారణ చేయకూడదు చెప్పమని కూడా కోర్టు తిరిగి ప్రశ్నించిన పరిస్థితి మనకు కనపడుతుంది. మాట్లాడింది చూద్దాం ఒకసారి మనం. సుప్రీంకోర్టును ఆశ్రయించడానికి వీలుగా అమలును పది రోజుల పాటు నిలిపివేయాలన్న కేటీఆర్ తరపు న్యాయవాది గండ్ర మోహన్ రావు అభ్యర్థనను న్యాయమూర్తి తిరస్కరించారు. గతంలో కేటీఆర్ను అరెస్ట్ చేయవద్దన్న మధ్యంతర ఉత్తర్వులను న్యాయస్థానం ఎత్తేసింది. అంటే అరెస్ట్ చేసుకోవచ్చు. సో కోర్టు ప్రధానంగా నిన్న వాళ్ళు ఇచ్చిన తీర్పులో ప్రధానంగా పేర్కొన్న అంశాలు ఏంటంటే, రాష్ట్ర క్యాబినెట్లో లేదా ఆర్థిక శాఖ ఆమోదం తీసుకోకుండానే హెచ్ఎండిఏకు చెందిన నిధులను విదేశీ సంస్థకు చెల్లించాలని పిటిషన్ ఆదేశం స్పష్టమవుతుంది. స్వలాభం కోసమా లేక ఇతరులకు లబ్ధి చేకూర్చేందుకు ఆయన దురుద్దేశపూర్వకంగా ఈ చెల్లింపుకు ఆదేశాలు ఇచ్చారా అనే అంశంపై దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది.
విచారణ కొనసాగటం సరైనదే. దర్యాప్తు సంస్థలకు తగిన అవకాశం, సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. గత నెల పద్దెనిమిదిన ఫిర్యాదు రాగా పంతొమ్మిదిన ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఆ మరుసటి రోజే పిటిషన్ న్యాయస్థానంలో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఆధారాలు సేకరించేందుకు దర్యాప్తు సంస్థకు తగిన సమయం కావాలి. ఆ దశలో దర్యాప్తును అడ్డుకోవడం సరికాదు అని అభిప్రాయపడింది. నిధుల దుర్వినియోగం, దురుద్దేశం ఏమన్నా ఉందా, నిధుల మళ్లింపు, లబ్ధిదారులు ఎవరు అనేవి దర్యాప్తులో తేలాల్సిన అంశాలని స్పష్టం చేసింది కోర్టు. దీంతో పాటుగా పిటిషనర్ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని, బిజినెస్ రూల్స్కు విరుద్ధంగా వ్యవహరించారని, హెచ్ఎండిఏ ధనాన్ని దుర్వినియోగం చేయడం ద్వారా ప్రభుత్వ ఖజానాకు నష్టం చేకూర్చడంతో పాటు ఇతరులకు లబ్ధి చేకూర్చారనే ఆరోపణలు స్పష్టంగా ఉన్నాయి. ఇవి పిటిషనర్పై నమోదు చేసిన ఐపీసీ సెక్షన్ ఫోర్ not నైన్తో పాటు అవినీతి నిరోధక శాఖ చట్టంలోని thirteen one A thirteen two సెక్షన్ల పరిధిలోకి వచ్చే అంశాలే. హెచ్ఎండిఏ మున్సిపల్ శాఖ పర్యవేక్షణలో ఉన్న సంస్థ. యాక్చువల్గా బ్యాంకర్లు విశ్వాసఘాతకానికి పాల్పడ్డారనే కోణంలో ఐపీసీ సెక్షన్ ఫోర్ not నైన్ను ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ప్రభుత్వ ఆస్తి తన పరిధిలో లేదన్న పిటిషనర్ వాదనను ఏకీభవించలేం. పిటిషనర్ తన అధికారంతో హెచ్ఎండిఏ సొమ్మును దుర్వినియోగం చేశారనేది ఆరోపణ. అందువల్ల పిటిషనర్ ప్రజాధనాన్ని సక్రమంగా ఉపయోగించారని చెప్పలేం. హెచ్ఎండిఏ మున్సిపల్ శాఖ పర్యవేక్షణలో ఉన్న సంస్థ. మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్కు హెచ్ఎండిఏపై నియంత్రణ ఉంది. ఆయన ఒప్పందంపై సంతకం చేయడానికి ముందే నిధుల విడుదలకు సంబంధించిన నోటును ఆమోదించారు. దీనివల్ల హెచ్ఎండిఏ నిధులను పిటిషనర్ ఆదేశాలపై బదిలీ చేసినట్లు ప్రాథమికంగా వెల్లడైంది. ప్రభుత్వ ఆస్తుల విషయంలో మంత్రి ప్రభుత్వం తరపు ఏజెంట్గా మాత్రమే వ్యవహరించాలని సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో పేర్కొంది. అలాంటి మంత్రి తనకు అప్పగించిన బాధ్యతలను మరచి పరిపాలన అందించేందుకు వినియోగించాలి. అయితే ప్రజాధనంతో పిటిషనర్ వ్యవహరించిన తీరు కారణంగా విశ్వాసం కోల్పోయారు. ప్రస్తుతం కేసులో పిటిషనర్పై, ఇతర నిందితులపై నేరపూరిత నమ్మక ద్రోహాన్ని ఆరోపిస్తూ ఫిర్యాదు దాఖలు చేసింది సాధారణ వ్యక్తి కాదు. ఫిర్యాదుదారు బాధ్యతమైన ప్రభుత్వ అధికారి, మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నారు. ప్రభుత్వ ఆస్తుల కేటాయింపు తన పరిధిలో లేని పిటిషనర్ వేదనను వాదనను న్యాయస్థానం అంగీకరించదు. ఏసీబీ చట్టంలోని సెక్షన్ థర్టీన్ అనేది పబ్లిక్ సర్వెంట్ చేసిన నేరపూరిత దుష్ప్రవర్తనకు సంబంధించింది. పరిస్థితుల ఆధారంగా హెచ్ఎండి నిధులను ఆయన నియంత్రణలో ఉన్నాయని ప్రాథమికంగా స్పష్టమైంది. సో అన్నీ ప్రాథమికంగా స్పష్టమైన కోర్టు దగ్గర పూర్తి ఆధారాలు ఉన్న తర్వాతే మీరు విచారణ జరపండి, అరెస్ట్ చేయండి అని చెప్పి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. దీంతో పాటుగా అన్ని ఆధారాలు అవసరంలా, ఒక్క ఆధారం ఉన్నా చాలు. I P C four nought nine section, P C act thirteen one A section విషయంలో పిటిషనర్ లేవనెత్తిన అంశాలు పరిగణలోకి తీసుకున్నప్పటికీ ఎఫ్ఐఆర్ రద్దు చేయడం కుదరదు. ఏదైనా నిర్దిష్ట నేరాన్ని ఎఫ్ఐఆర్ బహిర్గతం చేయాల్సిన అవసరం లేదని గమనించాలి. ఎఫ్ఐఆర్లను ఒక్క ఆరోపణకు సంబంధించి ఆధారాలున్నా దర్యాప్తును కొనసాగించవచ్చు. ఇక్కడ నిధుల దుర్వినియోగానికి సంబంధించి ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి. దురుద్దేశం, ఇతరులకు సొమ్ము చేరిందా, సొంతానికి వచ్చిందా అన్న అంశాన్ని దర్యాప్తు తేలాల్సిందే. ఈ కారణాల వల్ల ఎఫ్ఐఆర్ కొట్టేయలేము. సో ఆధారాలు సేకరించే అవకాశం లేకుండా అడ్డుకోలేము, ఎఫ్ఐఆర్ని కూడా కొట్టేయలేము, ఈ విషయంలో మీరు ముందుకెళ్ళండి అని చెప్పి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. సో ఈ విషయంలో కేటీఆర్ దాదాపుగా ఇరుక్కున్నట్టే. ప్రధానంగా అన్ని పత్రికలు కూడా దీని గురించే ప్రచురించాయి మనకి. ఆంధ్రజ్యోతిలో కావచ్చు, ఆంధ్రజ్యోతిలో నిధుల దుర్వినియోగం కనిపిస్తుందన్న కోర్టు, కేటీఆర్ క్వాష్ పిటిషన్ కొట్టివేత, అరెస్టుకు వేళాయన. ఫార్ములా ఈలో రేపు ఏసీబీ విచారణకు కేటీఆర్, ఆయన అరెస్టుకు మార్గం సుగమం. నేడు హాజరవనున్న అరవింద్ కుమార్, లాయర్ల సమక్షంలో విచారణ జరగాలి. ఇక్కడ ఇది వచ్చింది. తర్వాత మన వెలుగులో కూడా ప్రధానంగా ఈయన పిటిషన్ కొట్టేశారు. ఈ కేసులో కేటీఆర్పై తీవ్ర నేరాభియోగాలు నమోదైనాయి, అందుకు ప్రాథమిక ఆరోపణలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. దీంతోపాటు అసలు ఇక్కడ గ్రీన్కో ఆఫీసులో ప్రధానంగా దీని గురించి మాట్లాడదాం మనం. దిశలో కూడా దీని గురించే K T R quash petition dismiss, A C B ఎఫ్ఐఆర్ను కూడా కొట్టేయలేమన్న కోర్టు, జోక్యం చేసుకోలేమని స్పష్టీకరణ. వీళ్ళ పత్రికలు ఏం రాసుకున్నారు? నమస్తే తెలంగాణలో దమ్ముంటే చర్చకు రండి, జూబ్లీహిల్స్లో నీ ప్యాలెస్లో ఈ రే ఈ రేస్పై చర్చకు సిద్ధమా కేటీఆర్ అని వీళ్ళు రాసుకున్నారు. కానీ